అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలో సంక్రాంతి సందర్భంగా కోడి పందెలు గాని పేకటలు గాని గుల్లాటలు గాని నిర్వహిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని సర్కిల్ ఇన్స్పెక్టర్ జి రామచంద్ర మీడియా సమావేశంలో తెలిపారు పోలీసుల చర్యలకు విరుద్ధంగా వ్యవహరిస్తే చర్యలు తప్పనిసరి అని హెచ్చరించారు ప్రశాంత వాతావరణంలో పండుగ జరుపుకోవాలి అని ఉత్సవాల్లో స్టేజ్ ప్రోగ్రామ్స్ లాంటివి నిర్వహించాలంటే ముందుగా పోలీసు పర్మిషన్ తీసుకోవాలి అని సూచించారు పురాతన కాలంలో ఏ విధంగా అయితే జరిగిందో సంక్రాంతి పొంగలంటే దాని రీలర్భం బాయిల్ అంటే ఉడకబెట్టు వండు అంటే రైతులకు సంబంధించిన పండుగండి కొత్త పంటల పండి వరి ధాన్యాలు కానీ చెరుకు కానీ అంతా వచ్చిన తర్వాత కొత్త కొండలో కొత్త బియ్యాన్ని ఉడకబెట్టి దేవుడికి పెద్దలకి గౌరవించి మన ప్రసాదం పెట్టడం ఆనవాయితీ వస్తుంది దీనివల్ల ఏంటంటే ఎవరైతే పిల్లలు ఉన్నారో ఆహా మా నాన్నగారు వాళ్ళ నాన్నగారికి చనిపోయిన నాన్నగారు దండం పెడుతున్నారు వాళ్ళు చనిపోయిన అమ్మగారు దండం పెడుతున్నారు చనిపోయిన పెద్దలు దండం పెడుతున్నారు అంటే పెద్దలను గౌరవించాలి పెద్దలను స్మరించాలి పెద్దలను గౌరవ గౌరవించినప్పుడే మనకు భవిష్యత్తు ఉంటుంది అనే భావన అనుకరణ పిల్లలకు రావాలనే ఉద్దేశంతో ఈ పండగ ఆనవాయితీ వస్తుంది దాన్ని ప్రజలందరూ గమనించాలి రెండో సందర్భం ఏంటంటే ఈ సంక్రాంతి అనేది కోడిపందాలకి బల్లాట్లకి పేకాటలకి వచ్చినట్టు ప్రజలు కొంతమంది గమనిస్తున్నారు అది కరెక్ట్ కాదండి ప్రజల్లో అవేర్నెస్ పెరిగింది కోర్టు పందాల వల్ల కత్తులు కట్టి కోడి పుంజు వల్ల జీవనం జరుగుతుందని చాలా మంది ప్రజలు కూడా కోర్టులకు ఎప్పుడూ చెప్పడం జరిగింది దాని కోర్టులు కూడా చట్టాలు పరిశీలించి జీవం జరగరాదు అనేసి ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది దాన్ని ప్రజలందరూ కూడా గమనించాలి దాన్ని ఇంప్లిమెంట్ చేసే బాధ్యత ప్రధానంగా పోలీసుల మీద చట్టం మీద ఉన్నది దాన్ని మేము అబ్జర్వ్ చేస్తాం కాబట్టి ప్రజలు సాంప్రదాయబద్ధమైన ఆటలు ఆడినటువంటి ముగ్గుల పోటీలు లేకపోతే సాంస్కృతిక పరమైన ఆటలు ఆడి దానికి వినోదం కల్పించాలి తప్ప ఈ కూర్మ పందాలకు కానీ గొర్రె పందాలు కానీ లేదా పొట్టేళ్ల పందాలు కానీ పేకాటలు కానీ బల్లాట్లు కానీ ఉండకూడదు అంటే ప్రజలు మీకు కోరుకుంటున్నాం అండి మీరు కూడా విలేకరులు ప్రజల్లో అవేర్నెస్ కల్పించి దీన్ని బహుళ ప్రచారం చేస్తామని కోరుకుంటున్నాం